తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్. ఇది పుష్ప మూవీలో డైలాగ్. ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఈ డైలాగ్ చాలా ఫేమస్ అయింది. దీంతో ఇదే డైలాగ్ ను పుష్ప టూ మూవీలో పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా, వరల్డ్ ఫైర్ అనే మరో డైలాగ్ తో తెరకెక్కించారు. ఇక ఈ డైలాగ్ తో పాటు సినిమా కూడా ప్రపంచవ్యాప్తంగా ఊపు ఊపింది. ఎక్కడ చూసినా ఇదే డైలాగ్, ఇదే మానరిజం. ఇప్పుడు ఇదే డైలాగ్ మన తెలుగు కుర్రాడికి అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. విదేశీ గడ్డ, అది కూడా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలబడి సెంచరీ కొట్టి తగ్గేదేలే అంటూ మేనరిజంతో సెన్సేషనల్ గా మారాడు మన తెలుగు తేజం Nitish Kumar Reddy. గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, స్టేడియంలో కొట్టేవాడే మగాడు మొనగాడు. ఇప్పుడు ఈ డైలాగ్ సరిగ్గా మన తెలుగు అబ్బాయి Nitish Kumar Reddy కి సరిపోతుంది. ఓ మంచి బ్యాట్స్మెన్ గా హాఫ్ సెంచరీలు, సెంచరీలు కొట్టడం సర్వసాధారణమే. కానీ జట్టు పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు, ఓటమి అంచున నిలబడనప్పుడు, టీంకి ప్రమాదం పొంచి ఉన్నప్పుడు నేనున్నానంటూ అడ్డు నిలబడి జట్టును గట్టెక్కించడమే నిజమైన బ్యాట్స్మెన్ కు, ఓ ప్లేయర్కు ఆనందం, గర్వం. ఈ సంతోషం ముందు ఎన్ని రికార్డులు సాధించినా తక్కువే అని చెప్పాలి. అదంతా పక్కకు పెడితే ఆడుతుంది ఆస్ట్రేలియా గడ్డపై, అది కూడా ప్రతిష్టాత్మక బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ. పెద్దగా అనుభవం లేదు, కానీ నిలబడ్డాడు. బుల్లెట్ స్పీడ్గా వచ్చే బంతులకు అడ్డంగా నిల్చున్నాడు. ఆస్ట్రేలియాకి తల కొరివిగా మారాడు నితీష్ రెడ్డి.
ఆయన Nitish Kumar Reddy సిరీస్ మొత్తం చాలా బాగా ఆడాడు. రెండు ఫార్టీ టూస్ కొట్టాడు, ఆ ఫార్టీ కొట్టాడు. ఆ ఫార్టీ టూ మార్క్ చాలా సైకలాజికల్ ఫిగర్ కింద ఉండిపోయింది. బట్ దాన్ని ఛేదించి హండ్రెడ్ చేయడం అనేది చాలా ఇన్స్పైరింగ్. తన ఎఫర్ట్స్కి ఇవాళ ట్వంటీ ఇయర్స్కి ఇండియాకి ఇప్పుడు మోస్ట్ స్టాండర్డ్ అయిపోయినట్టే. ఇంకా ఆల్మోస్ట్ ఈ సిరీస్ ఆస్ట్రేలియాలో పెర్ఫామ్ చేశాడంటే మన ఇండియాలో చాలా స్కోప్ ఉంటుంది. So hopefully he'll do much more wonders to cricket and Vizag also proud అవుతుంది. సో వైజాగ్ పిల్లలు కూడా చాలా ఇన్స్పైరేషన్, చాలా హార్డ్ వర్కర్ అన్డౌటెడ్లీ. సో తన హార్డ్ వర్క్కి ఇప్పుడు ఫైనల్గా రిజల్ట్ వచ్చింది. It's very happy for Nitish Kumar Reddy and congratulations to Nitish.
Australia గడ్డపై ఐదు టెస్టు సిరీస్ మ్యాచ్లు ఆడేందుకు అడుగుపెట్టిన భారత జట్టు మొదటి టెస్టులో ఘన విజయం సాధించింది. ఆ తర్వాత పింక్ బాల్ రెండో టెస్టులో ఆస్ట్రేలియా బౌలర్లు ముందు తేలిపోవడంతో ఓటమి తప్పలేదు. దాని తర్వాత మూడో టెస్టులో అతి కష్టం మీద వరుణుడి సహకారంతో ఎలాగోలా డ్రాగా ముగించుకున్నారు. ఇక నాలుగో టెస్టు వంతు వచ్చింది. అయితే భారత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు చేరాలంటే మిగిలిన రెండు టెస్టులు భారత్కి ఎంతో ముఖ్యం. ఈ రెండింట్లో ఏది ఓడిపోయినా ఫైనల్ ఆశలు లేనట్లే. అలాంటి పరిస్థితుల్లో నాలుగవ టెస్టు మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు సాధించింది. దీంతో మొదటి ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ తక్కువ పరుగులకే సగం వికెట్లు కోల్పోయింది. దీంతో మరో టెస్టు విజయం తప్పదని భావిస్తున్న తరుణంలో ఎనిమిదవ బ్యాట్స్మెన్ గా వచ్చిన తెలుగు కుర్రాడు ఆస్ట్రేలియా బౌలర్లకు అడ్డు నిలబడ్డాడు. నూట యాభై స్పీడ్తో వచ్చే బంతులకు అడ్డుగోడ వేశాడు. ఒకానొక సందర్భంలో చేజారుతుందనుకున్న మ్యాచ్ పై ఆశలు నిలిపాడు. తన టెస్ట్ కెరియర్లో తొలి శతకం బాది టీమిండియాకు బాద్షాగా మారాడు మన తెలుగు కుర్రాడు Nitish Reddy.
I was first congratulations to Nitish Kumar Reddy. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ తను ఆడుతున్న టెస్ట్ కెరియర్లో first century and we proud to be a Honestly in Andhra Vizag Vizag నుంచి ఒక బాయ్ ఇంత స్ట్రగుల్ చేసి ఇంత కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాడంటే దీన్ని నేను అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. Coaches and all V D C A, A C A coaches, we we are given a lot of support to them and they was very struggled and very honestly is a very nice person and career పరంగానే అట్లీస్ట్ తనకి గేమ్ అనే కాదు రెస్పెక్ట్ కూడా అట్లానే ఉంటుంది.